హలెలుయ మన ప్రభుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి అందరూ బాగున్నారా గృహంలోకి చేరుకున్నారా క్షేమంగా ఉన్నాడా గడిచిన కాలమంతా ఆయన కృపలో మనల్ని క్షేమముగా సురక్షితంగా కాచి కాపాడిన దేవుడికి ఈ రోజును ముగిస్తూ కృతజ్ఞతతో మనము ప్రార్థనను సమర్పించుకుందామండి స్థుతి సింహాసనము వేద్దాం ఎక్కడైతే ఒక్కరు ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో వారి మధ్య నుండి వారి ప్రార్థన ఆలకించాలని సెలవు ఇచ్చిన దేవునికి మనం అందరము స్థుతి సింహాసనము వేద్దాం అడిగిన వాటి కంటే ఊహించు వాటి కంటే అధికమైన మేలులు దయచేయు మహోన్నతమైన దేవునికి మన కృతజ్ఞతలు తెలియజేద్దాం కళ్ళు మూసుకురండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము అన్నింటికంటే ముందుగా ఉన్న దేవామికు స్తోత్రములు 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 సమస్తమునకు ఆధారభూతుడు దేవామికు స్తోత్రములు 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 తండ్రి నిజమైన దేవుడవైన దేవామికు స్తోత్రములు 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 తండ్రి బుద్ధి జ్ఞానములు సంపదలు గుప్తములై ఉన్న దేవామికు స్తోత్రములు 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 తండ్రి జీవము గల దేవామికు స్తోత్రములు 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 సదాకాలము రాజుల రాజువై ఉన్న దేవామికు స్తోత్రము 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 ఆది దేవా దేవామికు స్తోత్రము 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 నిత్య జీవార్థమైన దేవామికు స్తోత్రము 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 శక్తిగల మా రక్షకుడవైన దేవామికు స్తోత్రములు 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 అద్వితీయ నాదురవైన దేవా మీకు స్తోత్రములు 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 మహోన్నతుడా మహాగణుడా సర్వ శక్తిమంతుడా మీకు వందనాలు స్థితులు స్తోత్రములయ్య ఆకాశ మహాకాశములు నోటి మాట చేత కలిగించిన దేవ నక్షత్రములన్నీ పేర్లు పెట్టి పిలుచుచున్న దేవ మమ్మల్ని మీ స్వరూపమందు సృష్టించుకొని నాయన మీ జీవమును మాకు దయచేసి మీ రక్తముతో మమ్మల్ని కొని తల్లి గర్భములో పిండముగా రూపింపబడకమునుపే నీ కనులు నన్ను చూచి పేరు పెట్టి పిలుచుకున్న దేవ అరచేతిలో చెక్కున్న దేవ నీ పాదములకు బంగారు పాదములకు అపరించి పాదములకు వందనాలు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా ఏమి చిరడము చెల్లించగలయ్యా విరిగి నలిగిన హృదయముతో నీ పట్ల కృతజ్ఞతతో ప్రభువ నా జిహ్వాబాలను నీకు సమర్పిస్తున్నానయ్యా నా ప్రార్థన మీకు ఇంపైన సువాసనగా తది పరముఖులు ఎక్కి వచ్చినట్లుగా ప్రభు నా బ్రతుకు నీ కొరకు సువాసన భరితంగా ఉండడాగను ప్రభు ఈ లోకంలో వెలుగు వలె సువాసన వలె పరిమళ వాసనగా ఉండుటకును ప్రభు ఉప్పు వలె ఉండుటకును ప్రభు నన్ను బలపరుచుచున్న దేవ మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా అంటున్నాయన కృతజ్ఞతతో విరిగినలిగిన హృదయముతో ప్రభు ఏ మోకాలైతే నీ సన్నిధిని వంగి ప్రభువ తగ్గింపు హృదయముతో ప్రభు హృదయం నిండా ప్రేమతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అటువంటి వారందరినీ ప్రభు పేరు పేరున తండేశయ నీ సన్నిధిని ఎత్తి పట్టుచున్నానయ్యా ఎవడు నా ఎందుకు భయభక్తులు కలిగి నా సన్నిధిని వణుకుచున వారినే దృష్టిస్తున్నానని ప్రభు వయస్ నీ యొక్క నేత్రము ఈ లోకం అందరి సంచారము చేభు నీ సన్నిధిలో ప్రార్థనకై మోకరిలిన ప్రతి ఒక్కరూ మీ దృష్టిలో పడుదరుగాక అయ్యా వారి యొక్క హృదయ వేదన అంతా మీ పాదాల దగ్గర సమర్పిస్తానయ్యా వారి అక్కరతలన్నీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాయి ఎవరు త్రోసివేయబడిన స్థితిలో ఉన్నారు నలిగిన స్థితిలో ఉన్నారు నువెందుకు పనికిరాని వానివి పనికిరాని దానివి పనికి మారిన వారితో మాకు బంధాలు లేవు బంధుత్వాలు లేవు అంటూ ప్రభు ఈ లోకలతో వెలివేయబడిన స్థితిలో చితికిపోయిన బ్రతుకులు బ్రతుకుతున్న వారిని అయ్యా జ్ఞాపకం పెంట కుప్పల మీద నుంచి దీనిలో పైకెత్తు దేవా మీకే వారిని సమర్పిస్తున్నానయ్యా కన్నీటిని చూసిన దేవుడు ప్రభు కన్నీటికి కారణమవుతున్న వారిని చూస్తున్న దేవుడు ఆయన ప్రభు తండ్రి చూచుచున్న దేవా అని పేరు పెట్టగలిగింది ప్రభు ఒక అన్యురాలి చేత ప్రభు వైసయ్య మీరు ఏడుగురు రాజులకు తలి రాగినట్లుగా ఆశీర్వదించిన దేవుడు ప్రభు రక్తంలో కడగబడి మీ చిత్తంలో ప్రభు జీవించిన బిడలు ఇంకెంతగా ప్రభు ఆశీర్వదించబడిన వారము నాయన నిజముగా ప్రభు మధాన్యతలు మేము తెలుసుకోవడం లేకుండా సాతాను తండ్రి కన్నులకు మంద దృష్టిని చీకటిని కలగజేసి ఉండగా ప్రభు ఆ యొక్క చీకటి నంతటిని పారద్రోలండి ప్రభు మహానతుడా మహాగణుడా సర్వశక్తి మీ వెలుగును వారి జీవితాల్లో ప్రసరింపజేసి ప్రభువ మిమ్మల్ని చూడగల నేత్రములు వారికి దయచేయండి మీరు మా కొరకు ఎన్ని ఆశీర్వాదములు దాచి ఉంచారో వాటన్నింటినీ స్వతంత్రము చేసుకోనకుండా అడ్డుపడుతున్న ప్రతి సతాన శక్తుల లయమవును గాక అనారోగ్యముతో పీడింపబడుతూ డాక్టర్లకు సైతం అంత చిక్కని రోగములతో బాధపడుచు అనేకమైన సర్జరీస్ ద్వారా నడిపించి పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా వారికి ఉన్న అనారోగ్యం కారణంగా వారికి ఉన్నదంతా వ్యయము చేసుకొని ఫైనాన్షియల్ గా అఫర్ట్ చేయలేని వారిని జ్ఞాపకం అయ్యా సహాయం చేయండి అహో వారు అఫ్ ప్రభు వారిని స్వస్థపరచు దేవానికి స్తోత్రముడైనా వారందరినీ ప్రభు ముట్టి స్వస్థపరిచి ప్రభు మీ వాక్కును పంపితండి సెలవిచ్చండి మీరు సెలవిస్తే చాలు ప్రభు సమస్తము జరిగిపోతుంది లేవనైతే మీ సాక్షులుగా అయినా వారి జీవితాల ద్వారా మీరే గాక మూయబడిన గర్భములను తెరవండి ప్రభు స్వాస్థముతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి సారమ్మ తల్లికి చెప్పినట్లుగా మీదటికి నీ ఒడిలో ఒక కుమారుడు ఉంటాడు మీ నోటి నిన్న నవ్వు ఉంటుందని ప్రభువు ఆశీర్వదించిన దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అయి ప్రభువ వారి ఆదిత్యమును స్వీకరించిన దేవుడు ప్రభువ అయా మీకు అసాధ్యమైనది లేదునైనా ప్రతి కన్నిటిని తొడవండి ప్రభువ వారి జీవితాల ద్వారా తండ్రి మీరు మహిమ పొందని మీ సాక్షులుగా వారిని నిలబెట్టని అనేక మంది అన్నజనుల మధ్య ప్రభు మీ నామము పొగడబడినట్లుగా ఘనపరచబడినట్లుగా ఘనమైన కార్యాలు నాడు మాత్రమే కాదు నేడు కూడా జరుగుచున్నాయని ప్రభువ మీరు రుజువు చేయండి ప్రభు ఇదిగో కృపాకాలంలో ఉండగానే వారి యొక్క బ్రతుకులను చక్క పెట్టుకోవడానికి నశించిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి సహాయము చేయండి ప్రభు వ్యంగ్యముగా మాట్లాడుతూ ఎగతాళిగా మాట్లాడుతూ నశించిపోతున్న వారికి సిలువ వెర్రెతనముగా ఉంటుండగా అయ్యాక్షింపమైన మాకు శక్తి కనుక ప్రభు నశించిపోవు ఆత్మల పట్ల ఇర్మియా వాళ్ళ తండ్రి కన్నీరు కారుస్తూనే సన్నిధిని విలపిస్తూ అయ్యా మరి యొక్క అవకాశము వారికి దయచ్చేయండి తండ్రి అని ప్రభువు వారి గురించి మొరపెట్టుటకు రోదన శక్తిని దయచేయండి ప్రభువు కన్నీరు కార్చే నేత్రములను వారికి దయచేయడు ప్రభు మీ యొక్క ఆత్మ కార్యములు చూడగల జీవితములను వారికి దయచ్చేయండి ప్రభు ప్రతి విశ్వాసని బలపరచండి ప్రభు వాక్యములోను అలా అలయక సొలయక సాగిపోవుటకు తండ్రి వారిని బలపరచండి ప్రభు ఎంతో మంది ప్రభు గుంట లాంటి పరిస్థితుల్లో ప్రభువు మరి స్నేహితులుగా నటిస్తూనే ప్రభువ ముంచిన స్థితిలో బంధువులుగా ఉంటూనే వెన్నుపోటు పోజన స్థితిలో గుంటలో వేయబడిన స్థితిలో ఉంటుండగా ప్రభువ పతాలములో వారు బంధింపబడి ఉన్నను ప్రభు నా సంకటములన్నీ కుదుర్చి వాడు నీవేనని వాతావరణ ఊబిలో నుండి నన్ను బయటికి లాగి సమతలగలు భూమిపై నిలవబెట్టు దేవుడవు నీవేనంటూ ప్రభు వాగ్దానములు ఎత్తి పట్టి తండ్రి ప్రార్థిస్తున్నాను ప్రభు అటువంటి వారందరికీ సహాయము చేయండి ప్రభు నిజ స్నేహితుడు నీవుండగా ఈ లోకంలో ఏ స్నేహము తండ్రి మరి మోసపూరితమైన గ్రహించడానికి సహాయము చేయండి తండ్రి ఎవడ బిడలను దీవించండి ప్రభు మీ చిత్తంలో వారి వివాహములు ఘనముగా జరిగించండి విశ్వాసకి అవిశ్వాసతో పాలు లేకున్నట్లుగా ప్రభు వారి యొక్క వివాహములు క్రీస్తును బండ మీద కట్టబడి లాగున ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభువ నీ కృపలో వారిని గమ్యస్థానములకు చేర్చండి ప్రభు దూతల కాపుదలను దయచేయండి ప్రభువ కుటుంబ కలహములతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు వారి కుటుంబాలలో ప్రతి ఒక్క సాతాను దురాత్మ శక్తులు పారద్రోలండి ప్రభు శాంతి సమాధానమును ఆ కుటుంబాల దయ దయచేయండి తండ్రి వరకు వెళ్తున్న వారు భార్య ఉన్నారు ప్రభు ఆ లేని విధంగా వారి హృదయాల్లో క్షమాపణ దా ఇచ్చేయండి ప్రేమ దేండి మరలా తండ్రి ఏసయ్య వారిని కుటుంబంగా కట్టండి తండ్రి చిన్న బిడలు ప్రభు స్కూల్స్ ఓపెన్ అవుతుండగా న్యూ అకాడమిక్ స్టార్ట్ అవుతుండగా మరింత జ్ఞానంతో మరింత వివేచనతో ప్రభు ఏసయ్య మిమ్మల్ని మహాపరుచు బిడలుగా తండ్రి వారిని దిన అభివృద్ధి పొందించండి తండ్రి ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా ఆరోగ్యమును దయించేయండి ప్రభా కాలు శక్తిని ఎముకంలో బలములు దయచ్చేయండి ప్రభా మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి తండ్రి స్నేహితులను ఇరుగు పొరుగు వారిని బంధుమిత్రులందరినీ దీవించండి ఆశీర్వదించండి మన దేశము రాష్ట్రములు గ్రామములు దీవించండి తండ్రి రైతులను దీవించండి ప్రభా వారి పంట పొలాలను దీవించండి సమృద్ధిని దయచేయండి తండ్రి దేశమునకు సంఘములను సంఘ కాపురులను మిషనరీలను ఏవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించి ప్రభు బోధకులను ప్రభు ఈసయ్య మేకవన్నే తోడళ్లను గుర్తించగల జ్ఞానమును నిబిడలకు దయచేయండి విశ్వాసులకు దయచేయండి కలిపి చేరిపడి బోధలకు సొంత లాభమునకై సేవ చేస్తున్న వారికి తండ్రి ఈసయ్య దూరముగా ఉంచండి ప్రభు అట్టి వారెవరో గుర్తించడానికి ఆత్మీయ నేత్రములు దయచేయండి తండ్రి ప్రభువా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పైన మీ పాదశాల సమర్పిస్తున్నాను మరొకసారి దినం అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రభు అడిగిన వాటిని అన్నిటినీ ప్రభు ఏసయ్య మాకు దయచేయదు దేవుడు అని విశ్వాసముతో మీ పాదాల దగ్గర సమర్పిస్తూ అడగని వాటిని అవసరమైన వాటిని అన్నింటినీ మీ మహిమలో మాకు సమకూరుస్తావని విశ్వసిస్తూ ఈ దినమంతయ్యో తండ్రి కాచి కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ రాత్రి వేళ తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగాయ నీ పరిశుద్ధమైన దూతను కావులు ఉంచి మంచి నిద్రను దయచేసి వేకునే లేచి మీ ముఖ దర్శనం వచ్చేసుకుని తరువాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యువ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్